హరే కృష్ణ మూమెంట్ హిందూపురం ఆధ్వర్యంలో భక్తులు ప్రజల సహకారంతో నిర్వహిస్తున్న రథయాత్రలో భక్తులందరూ పాల్గొని రథమును లాగి భగవంతుని అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. భక్తులు ప్రజల భక్తులందరూ రథాన్ని లాగి భగవంతుని అనుగ్రహాన్ని పొందవలసిందిగా రథయాత్రలో పాల్గొని రథాన్ని లాగి భగవంతుని అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. సౌండ్ సిస్టమ్ ముందుకు వెళ్ళాలి. సౌండ్ సిస్టమ్ ముందుకు వెళ్ళాలి.
Very good.
జై జగన్నాథ్, జై జగన్నాథ్, హరే కృష్ణ,
హరే కృష్ణ. చెప్పండి మైక్.
హరే కృష్ణ, జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్, హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ. జై జగన్నాథ్.
మంచి ఉత్సాహంతో భక్తి భావంతో స్వామిని కేరింతలతో ఆనంద పెట్టాలి. ఆయన అలసిపోయారు చూడండి. అందరూ ఎన్సిసి టీం కూడా రథం ఆ, అందరికీ ఇబ్బంది.
శ్రీవాసాది Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhar
వచ్చే అట్లే అట్లే ముందర side వెనక్కి మీరు సైడ్ చూడు, side side రా.
Hare Rama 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 Hare
ఏ వెనక్కి చూడు రా, ఇగో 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 చూసా చూసా.
Krishna Hare
ఇలా వాటర్ ట్యాంక్ ఉంది, అట్లా అనుకో. ముందర అట్లే నువ్వు ముందర వచ్చేయ్. వాటర్ ట్యాంక్ water tank
Hare Rama Hare Rama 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 Hare
ముందర ముందర అట్లా ముందర ఇట్లా కాదు. ఇటు చూడు, ఈడ left చూడు, లెఫ్ట్ లెఫ్ట్ కి left water tank water tank ముందర ముందర అట్లే రా, ముందర రా.
Krishna Krishna Hare Rama Rama Rama.
Left తీసుకో, లెఫ్ట్.
రథం ముందు వైపుకు రావాల్సిందిగా మనవి.
ఆహా,
ప్రజల కోసం చేస్తారు.
లాగండి, లాగండి, అందరూ లాగాలి, లాగాలి, లాగాలి. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్, జై జగన్నాథ్. గట్టిగా లాగాలి అందరూ. మీరు ఎంత గట్టిగా లాగితే జగన్నాథుడు అంత త్వరగా మీ హృదయంలోకి, మీ ఇంటికి వస్తారు. జై జగన్నాథ్, జై జగన్నాథ్.
ఇక్కడ రథం పక్కలో రామకండి, దయచేసి అందరూ రథం ముందు ఉండాలి. రథ రోడ్డు.
యశో యశో యామి తతో. అందరూ కీర్తన ఫాలో చేయాలి. జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై జగన్నాథ్. ఎవరు లాగకండి, ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, స్టాప్, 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 ఒక్క నిమిషం. జై జగన్నాథ్, జై జగన్నాథ్. Kirtan, kirtan should be continue. Please, please, kirtan.
Mukunda song, Mukunda song, Mukunda song play చేయండి. ముకుంద సాంగ్ ప్లే చేయండి. ముకుంద సాంగ్ ప్లే చేయండి. కావాల్సిన వాళ్ళు నైవేద్యాలు తీసుకుంటున్నారు, కనిపించవచ్చు. Stop, stop, speaker stop. Fast. Mukunda Mukunda song play చేయండి. డీజే వాళ్ళు ముకుంద ముకుంద సాంగ్ ప్లే చేయండి.
హరే కృష్ణ, జై జగన్నాథ్. ఈ రోజు మన హిందూపురంలో తొలిసారిగా పూరి జగన్నాథ్ రథయాత్ర జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం జరుగుతుంది. మా పిల్లలంతా జగన్నాథ్ జగన్నాథ్ వేషము, తర్వాత బలర బలభద్రుడు, తర్వాత సుభద్రాదేవి వేషకాలన్నీ వేసుకొని ఈ రోజు రథయాత్ర రోజున మా పిల్లలు పర్ఫార్మెన్స్ చేస్తున్నాము. సేమ్ దేవునికి ఈ నృత్య సేవ అర్పిస్తున్నామని కోరుకుంటూ thank you so much. Hare Krishna, జై జగన్నాథ్.
జై శ్రీరామ్, హరే కృష్ణ. అందరికి మొట్టమొదటిసారిగా మన హిందూపురంలో ఇంత గర్వంగా ఘనంగా ఒక ఉత్సవాన్ని జరిపిస్తున్నారు, అదే జగన్నాథ స్వామి రథయాత్ర. మేము మా పిల్లలు అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం. ఇలాంటి ఉత్సవాలు ఇంకా హిందూపూర్లో ఎన్నెన్నో జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్, జై జగన్నాథ్.
నాకు తెలిసి హిందూపూర్లో ఇదే మొదటిసారి అనుకుంటా. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా చాలా చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఇక్కడ ఇస్కాన్ బెంగళూరు ఇస్కాన్ టెంపుల్ వారిచే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేయ జగన్నాథ రథయాత్ర చేయడం జరుగుతా ఉంది. మొన్ననే ముదిరెడ్డిపల్లిలో కూడా చేయడం జరిగింది. రెండు రెండో సంవత్సరం ఇది. ఇక్కడ ఈ స్థలాన్ని కూడా కేటాయించి ఇచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆధ్యాత్మికత్వాన్ని పెంచడానికి, భగవంతుని పెంపొందించడానికి, భగవ- భగవంతుని సేవ పెంపొందించడానికి ఇదంతా కూడా చేయడం జరుగుతా ఉంది. ఈ ఈ యొక్క కార్యక్రమం చేసినందుకు ఇస్కాన్ ప్రతినిధులకు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ప్రతినిధులందరికీ కూడా నేను నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏ కార్యక్రమం మొదలు పెట్టినా దానికి ముందుండి నా వంతు కార్యక్రమాల్లో దేనైనా సహాయ సహకారాలు అందించడానికి ముందుంటానని ఈ సవినయంగా తెలియజేసుకున్నా ఈ సందర్భంగా.
హరే కృష్ణ, జై శ్రీరామ్. సనాతన్ హలో జై శ్రీరామ్, హరే కృష్ణ. సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఇట్లాంటి కార్యక్రమాలు అనేకంగా జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగితే అందరికి శాంతియుతంగా ప్రేమాభిమానాలు, ప్రేమతో కూడుకున్నటువంటి తత్వం ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమానికి హిందూపురంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ పెద్ద ఎత్తున వచ్చారు. అందరికీ శ్రీకృష్ణ కమిటీ తరఫున ధన్యవాదాలు. ఈ కార్యక్రమము హిందూపురం నడిబొడ్డులో పురువీధుల కింద పోతుంది. ఇక్కడ వచ్చేసినటువంటి భక్తాదులందరూ ఈ కార్యక్రమానికి పాల్గొన్నందుకు శ్రీకృష్ణ కమిటీ తరఫున ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.